Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. దేవుడు యధార్ధవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చిన వారందరికీ ఆయన కేడెము. దావీదు రాస్తున్నాడు. దావీదు సౌలుతో చేసిన పోరాటం అన్నిట్లో నుంచి దేవుడు తప్పించిన తర్వాత, తన శత్రువులందరి చేతిలో నుంచి విజయం అనుగ్రహించిన తర్వాత దావీదు ఈ మాటలు రాస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దావీదు ఎన్నో సంవత్సరాలు అరణ్యంలో తరంబడ్డాడు, అరణ్యంలో దాక్కున్నాడు. ఎన్నో శోధనలు, ఎన్నో అపనిందలు, ఎన్నో ఇబ్బందులు పడిన తర్వాత ఇప్పుడు దేవుడు యధార్ధవంతుడు అని చెప్తున్నాడు. యథార్థవంతుడుగా అంటే దావీదు ఏమని చెప్తున్నాడంటే he is perfect, యథార్థంగా ఉన్నాడు, పర్ఫెక్ట్. ఆయన టైమింగ్లో, ఆయన డెసిషన్స్లో, ఆయన డైరెక్షన్స్లో దేవుడు చాలా పర్ఫెక్ట్గా ఉండి దావీదుని నడిపించినట్లుగా దావీదు కనుగొన్నాడు. దావీదు శ్రమలు అనుభవిస్తున్నాడు అని అనుకుంటున్నాడు, కానీ దేవుడు తన నిర్ణయంలో నడిపిస్తున్నాడని దావీదు శత్రువులందరి చేతిలో నుంచి జయింపబడిన తర్వాత, సౌలు చేతిలో నుంచి విడిపింపబడిన తర్వాత తెలుసుకోగలిగాడు. తన అరణ్యంలో ఉన్నానని ఎప్పుడు అనుభవించలేదు. దేవుడి చేతిలో పర్ఫెక్ట్ పొజిషన్లో ఉన్నాను అని గ్రహించాడు. ఆయన వాక్కులన్నీ చెప్పినవన్నీ కూడా నెరవేరినట్లుగా దేవుని వాక్యాలు నిర్మలమైనవి అని చెప్తున్నాడు. ఆయన శరణు చొచ్చిన వారందరికీ కూడా ఆయన కేడెం, ఎవరిని వదిలిపెట్టలేదు, ప్రతి ఒక్కరిని కూడా కాపాడి అందరికి కూడా ఆయన శరణు చొచ్చిన వారికి కేడెముగా ఉన్నాడు. రాజుగా ఉండి తను ఎన్నో యుద్ధాలు, శత్రువుల్ని జయించడం దావీదుకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో దగ్గరుండి శత్రువుని ఎలా జయించాడో అంత దగ్గరగా దేవుడు తనతో ఉండి తన శత్రువులను జయించింది అనుభవించాడు దావీదు. ఆ విషయాన్ని ఇక్కడ రాస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. ఇంత గొప్ప వాగ్దానాలు ఈరోజు మనిషి మన ముందు ఉన్నాయి. దేవుని స్తుతిద్దాం. ఇంత గొప్ప వాగ్దానాలు మన జీవితంలో కూడా నెరవేరినట్లుగా అటువంటి perfect timing, perfect decision, perfect డైరెక్షన్స్లో నడపటానికి దేవుడు మన కృప దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క పర్ఫెక్ట్ డైరెక్షన్స్, డెసిషన్స్ కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ నిర్ణయాలు ఎంతో గొప్ప నాయన. నీ శరణు జొచ్చి ఉన్నాం ప్రభా. మా కేడంగా ఉండి మా ప్రతి ఒక్క నిర్ణయాల్లో, మా ప్రతి ఒక్క పరిస్థితుల్లో మాకు మార్గం చూపించండి, డైరెక్షన్స్ చూపించండి, చేపట్టుకొని నడిపించండి, శత్రువుల నుంచి విడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.